అన్న రీసెంట్గా మనం ఒక వీడియో చూడడం జరిగింది ఆ వీడియోలో రాజేష్ మహాసేనని అరెస్ట్ చేయమని చెప్పేసి బాగా గట్టిగా దాని మీద రెండు మూడు వీడియోలు చేసి పెడతా ఉన్నా ప్రజలకి పంపిస్తా ఉంటారు దీని మీద మీ అభిప్రాయం నిజమేనండి నన్ను ఎప్పటి వరకు బయట జరిగిన ఇటువై పోలీసులు చేసిన పెద్ద తప్పు అవసరమైతే రాష్ట్ర పోలీసులు అందరూ కలిసి మా ఇంటి మీద దాడి చేసి నన్ను అరెస్ట్ చేయాలి కుదరకపోతే కనీసం సెంట్రల్ బలగాలనైనా సిఆర్పిఎఫ్ బలగాలనైనా దించి నన్ను అరెస్ట్ చేయాలి ఎందుకంటే నాలాంటి సంఘ విద్రోహ శక్తి బయట తిరుగుడు ప్రవీణ్ పగడాల గారిది ఏమో ఆయన దుర్మగుణం వెనక ఏమైనా కుట్ర ఉందేమో ఆయన తరపున కనీసం మాట్లాడడానికి కూడా ఆయన భార్య బిడ్డల శక్తి చాలట్లేదని చెప్పి ప్రాణాలకు తెగించి కూడా నేను మాట్లాడుతున్నాను చూడండి అందుకు నన్ను ఖచ్చితంగా అరెస్ట్ చేయాల్సిందే నేను గడిచిన కొన్ని రోజులుగా చూస్తున్నాను మహాసేన రాజేష్ కాదండి దయచేసి అలా అనకండి మహాకూటమి రాజేష్ అని చెప్పండి మహాకూటమి రాజేష్ గారు నేనే సత్యమును నేనే జీవమును నేనే మార్గమును అని యేసుక్రీస్తు ప్రభు చెప్పిన ఒక మాట చెబుతూ సత్యం అంటే నిజం నిజం అంటే దేవుడు అంటే నిజం మాట్లాడడం అంటే దేవుని పక్షాన్ని నిలబడ్డమే అన్నాడు మహాకూటమి రాజేష్కి నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను నీకు తెలియకపోతే తెలుసుకో అర్థం కాకపోతే అడుగు పెద్ద టీచర్ లాగా అయిపోయి క్రైస్తవులకు నువ్వు బోధ చేయకు దయచేసి నిజం వేరు సత్యం వేరు మీకు అర్థమయ్యేలా చెప్పడానికి ప్రయత్నిస్తాను రాజేష్ అంత తెలివిగలిగిన వాడు ఒకసారి వినండి సూర్యుడు తూర్పును ఉదయించి పడమర అస్తమిస్తాడు అని మనుషులు అందరూ నమ్ముతారు ఇది నిజం సూర్యుడు తూర్పును ఉదయించి పడమర అస్తవిస్తాడు అని మనుషులు నమ్ముతారు ఇది నిజం సత్యం ఏంటంటే అసలు సూర్యుడు ఉదయించడు అసలు సూర్యుడు అస్తవించడు భూమి తన చుట్టూ తాను తిరిగే క్రమంలోనే పగలు రాత్రి ఏర్పడతాయన్నది సత్యం కంటికి కనిపించేది నిజం కంటికి కనిపించకుండా వాస్తవం ఉంటుంది అసలైనది ఏదో అది వాస్తవం రాజేష్ మహాసేన కళ్ళ ముందు కనబడే నిజం గురించి మాట్లాడుతున్నాడు అసలు సత్యం ఏంటని చెప్పి మేము పోరాడుతున్నాం రాజేష్ మహా కూటమికి ఈ విషయం అర్థం కావాలి ఇప్పుడు ఏమంటున్నాడు రాజేష్ అజయ్ బాబును వెంటనే సిట్ అధికారులు పిలిపించాలి నాకు ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రి చంద్రబాబు మహాకూటమి రాజేష ఆంధ్ర రాష్ట్రానికి డిజిపి గుప్తా గారా మహాకూటమి రాజేష ఆంధ్ర రాష్ట్రానికి హోం మంత్రి అనిత గారా మహాకూటమి రాజేష ఆ జిల్లా ఎస్పీ అశోక్ గారా మహాకూటమి రాజేష్ ఐజీ గారు ఆ పెద్ద ఆయన వేరేనా ఏనే అంటే ప్రభుత్వ పెద్దలందరూ కూడా ఈ కేసును తేల్చే విషయం మొత్తం మహాకూటమి రాజేష్ మీద పెట్టేశారా భారం అంతా కూడా ప్రభుత్వం తరఫున ఆయనే మాట్లాడతాడు పోలీసుల తరఫున ఆయనే మాట్లాడతాడు యాక్సిడెంట్ జరిగిందని నిరూపించడం కోసం విశ్వ ప్రయత్నం చేస్తున్నాడు ఎవరికి వ్యతిరేకంగా కొట్లాడుతున్నాడు మహా మహాకొటమి రాజేష్ అజయ్ బాబుకి వ్యతిరేకంగా సిట్ అధికారి ఎవరు దేవానంద్ గారా పెద్ద ఆయనకి కంప్లైంట్ చేస్తాను ఇది నిజమైతే పర్లేదు అబద్ధం అయితే గుణపాఠం చెప్పాలి గుణపాఠం చెప్పాలి అంటున్నారు అంటే ఇండైరెక్ట్ గా ఏం చెప్తున్నానంటే అంటే అజయ్ బాబుని కొట్టిస్తాను అని చెప్తున్నాడు సిట్ అధికారుల దగ్గర అజయ్ బాబును కొట్టిస్తాను అంటున్నాడు ప్రవీణ్ పగడాల గారిది మందులాగి పడిపోయి జరిగి యాక్సిడెంట్ సంథింగ్ సంథింగ్ నన్ను నువ్వు అన్నప్పుడే మా దృష్టిలో నువ్వు చచ్చిపోయి ఆయన క్యారెక్టర్ని చంపడానికి నువ్వు పని చేస్తా ఉన్నా అజయబాబును కొట్టించడం ఒక పెద్ద పనే నన్ను కొట్టించడం ఒక పెద్ద పనే అండి పోనీ నీకంత సరదాగా ఉంటే చెప్పు నువ్వు ఎక్కడున్నావో అక్కడికే వస్తావు నువ్వే నన్ను కొట్టు నా మీద నీకంత పగుంటే నా మీద నీకంత కక్ష ఉంటే నన్ను కొడితేనే నీ ఆత్మ సంతృప్తి చెందిద్ది అని అంటే నువ్వు నువ్వు ఎక్కడున్నావో నేను అక్కడికే వస్తా కొట్లను లేకపోతే నువ్వు అంటావు కదా వెనక వెనకెప్పుడు కూడా ఒక ఇరవై మంది తిరుగుతూ ఉంటావు కదా రౌడీజం నాకు కొత్త కాదు అంటావు కదా నీ మనుషులతో కొట్టించు కానీ క్రైస్తవులు భారతదేశంలోనే కాదండి మీకు తెలుసో తెలీదు అమెరికాలో కూడా కావేటి శ్రీనివాస్ గారు అనే ఒక పెద్ద లాయర్ గారు ఇంటర్నేషనల్ లాయర్ అయినా కేసు ఫైల్ చేశారు ప్రవీణ్ పగడాల గారి అనుమానాస్పద మరణం గురించి మరి ఆయనకు కూడా సిట్ నోటీసులు పంపించండి ఆయనకు కూడా పోలీసు నోటీసులు పంపించండి ఇంత పెద్ద ఎపిసోడ్లో మహాకూటమి రాజేష్ ఒక విషయాన్ని మర్చిపోతున్నాడు నేను ఒక న్యాయశాస్త్రం అభ్యసించిన విద్యార్థిని కోర్టులో నల్ల కోర్టు వేసుకొని ప్రాక్టీస్ చేయకపోయినా నేను ఒక లాయర్ని అన్న విషయం మర్చిపోతున్నాడు మహాకూటమి రాజేష్ షర్టు మడతబెట్టి మేసాలు తిప్పినంత మాత్రాన ఒళ్ళు విరిచి ఎదలు ముందుకు చూపించినంత మాత్రాన లీడర్ అయిపోయింది ఇవాళ ఆయన ఏం మాట్లాడాడు క్రైస్తవ ప్రపంచం మొత్తం చూశారు చూడలేదా ఆ డెడ్ బాడీ దొరికిన రోజు ఇది యాక్సిడెంట్ అని చెప్పేశాడు ఆ రోజు నేనా తిరగబడింది అమాయకులైన క్రైస్తవులు అంటున్నావే క్రైస్తవులు జ్ఞానం కలిగిన వారు కాబట్టే నీ కుంటనక్క తెలుగులకు వ్యతిరేకంగా తిరగబడ్డారు ఆ రోజు నీ మీద వాటర్ బాటిల్ విసిరింది నేనే ఆ రోజు కాదే నువ్వు ఎవరినైతే అమాయక క్రైస్తవులు అంటున్నావో ఆ అమాయక క్రైస్తవులే ఆ రోజు నీకు వ్యతిరేకంగా డౌన్ డౌన్ అన్నా ఏమంటున్నాడు ఈయన ఏం మాట్లాడుతున్నాడు మహాకూటమి రాజేష్ మా ఫాలో నా ఫాలోయింగ్ చూడండి జలసితోనే చచ్చిపోతారు అది రాజేష్ ఫాలోయింగ్ ఎప్పుడో తెలుసా అది నువ్వు క్రైస్తవుల పక్షాన నిలబడతావని ప్రజలు నమ్మినప్పుడు నిన్ను గుండెల్లో పెట్టుకున్నాను నువ్వు దళితులకు ఏదో మరగబడుస్తావని నమ్మినప్పుడు నిన్ను ప్రజలు గుండెల్లో పెట్టుకున్నారు నువ్వు ముస్లింల సభల్లో మాట్లాడుతుంటే మైనార్టీలకు అండగా నిలబడుతున్నాడు అని నీ మీద పూలు తెల్లారు ఇవాళ ఏం చేస్తున్నావు అన్నం పెట్టిన చేతిని నరుకుతున్నావు ఇవాళ పాలు తాగిన తల్లి రొమ్మును గుద్దుతున్నావు ఇవాళ ఇవాళ ఏ వర్గాలైతే నీకన్నీ ఇచ్చాయో ఆ వర్గాల ఆత్మగౌరవాన్ని పాత్ర పెడుతున్నావు అందుకే తట్టుకోలేక వాళ్ళ అజయ్ బాబు మీద బడిస్తున్నావు ఎంతకంటే గొప్ప కారణమే ఉంది ఏమంటున్నాడు క్రిస్టియన్ ఆస్తుల గురించి క్రిస్టియన్ ఆస్తుల గురించి పోరాడి జైలుకి వెళ్ళాను అంటున్నాడు మంచిది ఏమంటున్నాడు ఎమ్మెల్యే సీట్ ని నా అంతటి నేను వదులుకున్నాను నువ్వు వదిలిపెట్టావా చంద్రబాబు నాయుడు గారు ఎమ్మెల్యే సీట్ అనౌన్స్ చేసిన మరుక్షణమే హిందూ టెంపుల్స్ అన్నిటి దగ్గరికి వెళ్ళి దండాలు పెట్టావు మర్చిపోయావా విషయం హిందూ టెంపుల్ సల్లీ దగ్గరికి వెళ్ళి దండాలు పెడితే హిందువులందరూ కూడా నిన్ను తన్నే అంత చేశారు చేయలేదా ఆంధ్ర రాష్ట్రంలో నువ్వు వస్తున్నావు అని తెలిసి కుర్చీలిసినారు నీ ముఖం మీద భజంగ దళ వాళ్ళు కావచ్చు ఆర్ఎస్ఎస్ వాళ్ళు కావచ్చు హిందూ పరిషత్ వాళ్ళు కావచ్చు హిందూ జాగ్రత్త వాళ్ళు కావచ్చు మహాసేన మహాకూటమి రాజశేఖర ఎవరికి సీట్ ఇవ్వడానికి వీలు వీడు హిందూ వ్యతిరేకి అని చెప్పి ఆ రోజు పెద్ద ఎత్తున ధర్నాలు చేస్తే పిలుపులు ఇస్తే దిక్కులేని పరిస్థితుల్లో ఏడుస్తూనే ఆ సీట్ను వదిలిపెట్టుకున్నావు ఆ రోజు రాక రాక ఎమ్మెల్యే సీట్ వస్తే నా సీట్ ఎందుకు పోయింది హిందువులందరూ కూడా నాకు వ్యతిరేకంగా ఉన్నారా అని చెప్పి నువ్వెవరినైతే అంటున్నావో వాళ్ళ పేకల కోసైనా సీటు తెచ్చుకోవాలని కాదు నువ్వు చేస్తున్న ఈ ప్రణాళిక హిందువుల సైడ్ తిరిగిన విజయబాబు గారు ప్రభుత్వ పెద్దల సలహాల సూచనలతో ఏదైతే ప్రవీణ్ పగడాల గారి మీద విషయం జే ప్రయత్నం చేస్తున్నాడు మహాసేన రాజేష్ అంటే దీన్ని యాక్సెప్ట్ చేస్తారా మహాకూటమి రాజేష్ చంద్రబాబు నాయుడు గారు ఆయనకేదో మాటిచ్చారు ఏమైనా మాటిచ్చారట నెక్స్ట్ నామినేటెడ్ పోస్ట్ వచ్చేటప్పుడు లిస్ట్ లో తప్పకుండా నీ పేరుంటని నామినేటెడ్ పోస్ట్ కాకపోతే చంద్రబాబు గారిని కూర్చోసేపు పక్కకు జరగమని సీఎం సీట్ లోనే కూర్చో నేను వద్దన్నాడు నువ్వు ఏ పదవైనా తీసుకో నీ మీద పడి వేర్చేది ఎవడు నేను వాళ్ళు అడుగుతున్నా మహాసేన రాజేష్ గారు చెప్పుకుంటున్న ఈ మహాకూటమి రాజేష్ మీరు ఆన్సర్ డైవర్ట్ నేను ఆన్సర్ చెప్తాను స్పష్టంగా చెప్తాను మాటలన్ని నేను చెప్పేదంటే లో ఉన్న నాయకుల సూచనల తోటి మాట్లాడుతున్నాను కచ్చితంగా మహాకూటమి రాజేష్ గారు ఆయన వెనక్కున్నది ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ తిరుగు దేశం పార్టీ ఆయనకి పవన్ కళ్యాణ్ అంటే పడదు ఎందుకంటే జనసేన సైనికులు ఎదురు తిరిగారు ఆయనకి ఎమ్మెల్యే సీట్ ఇచ్చినప్పుడు కాబట్టి పవన్ గారి మీద ఏడుస్తాడు తప్ప చంద్రబాబు గారు జోలికి వెళ్ళడు బీజేపీ జోలికి వెళ్ళాలి మరి వాళ్ళు చూస్తే ప్రవీణ్ పగడాల గారి మరణాన్ని ప్రభుత్వమే తప్పుదో పట్టించే ప్రయత్నం కూడా చేస్తున్నట్టే కదా ఇప్పుడు నా మీద కేసు అంటున్నారుగా ఆ మాట అంటుంటే ఇప్పుడు ఏంటట అజయ్ బాబు మీద అర్జెంట్గా కేసు నమోదు చేయాలట నోటీసులు పంపించేస్తారట గుణపాఠం చెప్పాలంట మామూలు పాఠం కూడా కాదు గుణపం పాఠం చెప్తారట గుణపాఠం అంటే కొడతారా ఇవాళ ప్రపంచవ్యాప్తంగా ఉండే క్రైస్తవులు దళితులు ముస్లింలు అందరికీ చెప్తా ఉన్నా అజయ్ బాబును కొట్టించడం కోసం ఎంతకైనా చివరికి నాకు తెలిసి సిట్ అధికారులు కాళ్ళైన పట్టుకుంటాడు పోయి నా కోసం నాలుగు దెబ్బలైనా కొట్టండి అజయ బాబుని నా కోసం నాలుగు దెబ్బలైన కొట్టండి అజయ బాబుని అజయ్ బాబు చెప్తే నమ్ముతున్నారు జనం అంతా కూడా అజయ్ బాబుని ఎలాగైనా జనాల మధ్యను చులకం చేయాలా నాకు తన్నండాన్ని అవసరమైతే చంద్రబాబు గారి చెప్పులైనా నెత్తి మీద మాస్తాడు మాస్తాడైనా అజయ్ బాబును కొట్టించాలంతే అజయ్ బాబును తన్నారంతే చాలా ఆశ పెట్టుకొని తిరుగుతూ ఉన్నాడు నేనేమంటున్నానంటే యాక్సిడెంట్ జరిగిందని చెబుతున్నటువంటి ఆ స్థలంలో ఆ సన్నివేశాలన్నీ చూసిన తర్వాత క్రైస్తవులందరూ ఫిక్స్ అయిపోయారు ఇది యాక్సిడెంట్ కాదు ఇది మర్డర్ లాగా ఉంది అని వాళ్ళందరూ మేము వాళ్ళకి చెప్పడం కాదు ప్రతి రోజు కనీసం ఐదు వందల నుంచి వెయ్యి ఫోన్లు సార్ అది యాక్సిడెంట్ కాదు ఆయన త్రాగుబోతు కాదు దయచేసి మీరు మాట్లాడండి మీరు మాట్లాడండి జనంతో ఉన్న నేను కూడా మళ్ళీ జనం ముందుకొచ్చి మాట్లాడాల్సిన పరిస్థితి ఇప్పుడు ప్రవీణ్ పగడాల గారిని ఒక్కరిని తాగుబోతుగా చిత్రీకరించి వీళ్ళు ఏం చేయాలనుకుంటున్నారు తెలుసా క్రైస్తవ పాస్టర్లు అందరూ కూడా అలాంటి వాళ్ళే అని చెప్పాలనుకుంటున్నారు క్రైస్తవ క్రైస్తవ వర్గం మొత్తం మీద కూడా ఈ మందు ఈ మధ్యాన్ని పోయాలనుకుంటున్నారు మాకున్న క్రెడిబిలిటీ నెబ్బీయాలనుకుంటున్నారు ఇది సగటు క్రైస్తవ బిడ్డ మీద జరుగుతున్నటువంటి దాడిగా మేము భావిస్తున్నాం అందుకే నేను మాట్లాడుతున్నాం ఇప్పుడు ఏమంటున్నాడు పోలీస్ అనుమానాలు ఉన్నాయని అంటున్నావు కదా అని అన్నాడు పోలీస్ స్టేషన్లో కేసు ఏమైనా నమోదు చేశారండి ఎఫ్ఐఆర్ ఏమైనా నమోదైంది యాక్సిడెంట్ అని నమోదు చేశారా హత్య అని నమోదు చేశారా లేదు కదా ఏమన్నా నమోదు చేశారు అనుమానాస్పదం మృతి నమోదు చేశారు కదా మరి పోలీసుల మీద కూడా సిట్ ఎంక్వైరీ చేయమని చెప్పు అనుమానాస్పదం అని వాళ్ళు కూడా అన్నారు కదా మరి పోలీసులు కూడా గొలపాటం పోలీసులకు కూడా సిట్ వాళ్ళని గొలపాటం చెప్పమని చెప్పండి ఆ రోజు నేను ఎప్పుడు మాట మార్చానండి అని అంటున్నాడే మొదటి రోజు వచ్చి యాక్సిడెంట్ అన్నాడు రెండో రోజు వెంటనే లోకేష్ గారు ఇది ప్రాథమిక దర్యాప్తులో యాక్సిడెంట్గా తెలిసింది అని చెప్పారు మూడో రోజు జనాలందరూ కూడా మహాకూటమి రాజేశ్వరి తిరగబడ్డారు నాలుగో రోజే వచ్చాడు తూమ్ తుందాం అన్నాడు సస్పెండ్ చేయండి సిఐని సస్పెండ్ చేయండి అధికారులు సస్పెండ్ చేయండి వాళ్ళని సస్పెండ్ చేయండి సస్పెండ్ చేయండి అలక్ష్యం తొక్క మీరు అన్నాడు ఐదో రోజు అత్త సైలెంట్ గా ఉంది సిటీ దగ్గరికి వెళ్ళాడు అందరు అనుమానాలు నాయ అని కంప్లైంట్ ఇచ్చాడు ఇప్పుడు అనుమానాలు అందరు అనుమానాలు నాయ అన్నాడు అనుమానించిన వాళ్ళందరికీ కూడా ఇప్పుడు నోటీసులు పంపిస్తాను నేను పంపిస్తా అంటాడు నాకు ఆశ్చర్యం ఏంటంటే ఉపేంద్ర గారు మీడియా మిత్రులారా నా నా ప్రశ్న ఏంటంటే నీకు నోటీసులు పంపిస్తాను అని చెప్పాల్సింది ఎవరు పోలీస్ అధికారులు నాకు నోటీసులు ఎవరు పోలీస్ అధికారులు దర్యాప్తు అధికారులు మధ్యలో ఇతర ఎవరండి నాకు తెలియకడుగుతాను ప్రైవేట్ పోలీసింగ్ చేస్తున్నాడా అంటే ఏం చెబితేనే డీజీపీ పనిచేస్తున్నట్టు ఏం చెప్తేనే ఐజీ పని చేస్తున్నట్టు ఏం చెప్తేనే ఎస్పీ పని చేస్తున్నట్టు అనందరూ కూడా ఈయన ఇంటి ముందు ఈయన కూలీలు అన్నట్టు నేను చెప్తాను నేను పంపిస్తాను నేను కొట్టిస్తాను ఎందుకు నువ్వు కొట్టించేది గోంగూర కట్టను కొట్టించేది నన్ను వేమని మీద ఒక దెబ్బ వేమని నా మీద అనుమానం ఉంది ఉంది కాబట్టి చెప్పావు నువ్వు మాట్లాడలేదా గొడ్డలు తెచ్చుకున్నావు నిన్న మాట్లాడు దాకా ఒక రోజు అనుమానం ఒక రోజు ఇది హత్య అంటావు పోలీసులు సస్పెండ్ చేయాలంటావు నెక్స్ట్ డే పుటేజర్ రాగానే నైన్టీ కంప్లీట్ అయిపోయిందండి ఇది అనుమానం మాత్రమే కాదు ఇది సత్యమే అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాం సరే ప్రవీణ్ గారి కేసు పక్కన పెడితే మీరు వ్యక్తిగతంగా రాజేష్ గారి మీద కంప్లైంట్ ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది ఈరోజు కమిషనర్ రాజేష్ మహా కూటమి రాజేష్ మహా కూటమి తన తెలివితేటలను ఉపయోగించి తను పడిపోయినటువంటి స్థానంలో నుంచి తిరిగి రావడానికి నన్ను బలి చేయాలనుకుంటున్నాడు అజయ్ బాబును టార్గెట్ చేయాలనుకుంటున్నాడు ఇక్కడ మహాకుటంబ రాజ్కి ఒక విషయం చెప్పాలనుకుంటున్నా నువ్వు ఆంధ్రాలో తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధ్యం అయితే నేను తెలంగాణలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి ప్రచార కమిటీ సమన్వయకర్తని అన్న విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకోవాలి ఉనికిపోయి అయ్యో అయ్యో రాజేష్ గారు అని చెప్పడానికి నేనే తప్పు చేయలే ఒకవేళ నోటీసులు పంపిస్తావా వచ్చి సమాధానం చెప్తాను పోలీస్ అధికారులు చట్టాన్ని దాటి నన్ను కొడతారా బెయిల్ మీద బయటకు వస్తాను గుర్తుపెట్టుకో రాజేష్ నీకు భయపడ్డానికి నీకులాగా వాళ్ళ వీళ్ళ కాళ్ళు నాకి పైకి వచ్చిన తత్వం కాదు నాది ఆత్మగౌరవం కోసం ఒక్క మాట ఒక్క మాటతో పదవులు వదిలిపెట్టుకొని బయటకు వచ్చినటువంటి వ్యక్తి నేను నేను రాజకీయం చేసినప్పుడు నేను రాజకీయంలో ఉన్నప్పుడు సేవలానికి రాకముందు అసలు నువ్వు తెలియదు ప్రపంచానికి ఇవాళ నువ్వు నన్ను టార్గెట్ చేస్తా ఉన్న విషయాన్ని గుర్తుపెట్టుకోవాలా క్రైస్తవ సమాజం మొత్తం కూడా ఇవాళ ఇతను చేతుల్లో మోసపోయింది ఇప్పుడు హిందువులు మోసం చేస్తున్నాడు హిందుత్వం పేరుతో నిజాయితీగా మాట్లాడుతున్నారని చెప్పి హిందువులు మోసం చేస్తున్నారు రాజేష్ మహాసేనకు సంబంధించినటువంటి వ్యక్తులమని అని చెప్పి కొంతమంది నన్ను బెదిరిస్తూ ఉన్నారు కొన్ని కామెంట్లు వస్తా ఉన్నాయి ఇవాళ పర్టికులర్గా గా అజయ్ బాబుని కొట్టాలి అజయ్ బాబు గుణపాఠం చెప్పాలి అంటున్నాడు అంటే నన్ను చంపడానికి కూడా ఇతను వెనకాడ్డు అన్నది నా ఉద్దేశం అందుకే అందుకే ఇతని మీద ఖమ్మం సిపి ఆఫీస్ దగ్గర అడిషనల్ సిపి గారికి కంప్లైంట్ చేయడం జరిగింది ఈరోజు ఖమ్మం ఇతరుల మీద మాత్రమే కాదండి హమారా ప్రసాద్ మీద లలిత్ కుమార్ మీద కరుణాకర్ సుగ్గున మీద రాధా మనోహర్ దాస్ మీద ఈ పంచ సభ్యులు ఈ ఐదుగురు టీం మీద వీళ్ళు మొత్తం ఒకే బృందం ఉన్న బృందం ఉంది వీళ్ళంతా ఒకటే అని నేను నమ్ముతున్నాను బలంగా ఇవాళ మీరు కామెంట్లు అడుగుతూ ఉన్నారు వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో వాళ్ళ వీడియోలోకి వెళ్ళి చూడండి ప్రత్యేకంగా నేను చూపించాలా కామెంట్లో చూపించాలి మీరు చెప్పిన పేర్లు అన్నీ కూడా హైందవ సమాజాన్ని తన భుజాల మీద వేసుకున్నడిపిన వ్యక్తులం పేర్లు చెప్తున్నారు మీరు మరి ఎవరు అంటే ఏం చెప్తున్నారు మీరు ఇతనే ఎవరు రాజేష్ మహాకూటమి ఎవరు ఇప్పుడు హైందవుల హైందవుల కాళ్ళ దగ్గర కూర్చొని రేపొద్దున నాకు సీట్ వస్తే మీరు అడ్డుపడొద్దని చెప్పే వ్యక్తి కదా ఇతను ఎవరండి మణిపూర్లో అంత పెద్ద ఎత్తున క్రైస్తవుల మీద ఓచకవడం జరిగినప్పుడు మహాకటుమె రాజేశ్వరని మాట్లాడాడా మహాకూటమి రాజేష్ ఆమె మాట్లాడా తెలంగాణలో చర్చిల్ని పగలగొట్టినప్పుడు కానివ్వండి పాస్టర్లని పట్టుకొని కొట్టినప్పుడు కానివ్వండి బైబుల్ తగలబెట్టినప్పుడు కానివ్వండి పెద్ద ఎత్తున స్వార్థక ఆటంకాలు కలిగినప్పుడు కానివ్వండి ఆంధ్రాలో జరిగినప్పుడు కానివ్వండి మహాకూటమి రాజేష్ ఏ ఏ రోజైనా మహాసేన మీడియా ముందుకొచ్చి మాట్లాడా ఇవాళ క్రైస్తవులకు ఏళ్ళని ప్రేమ వచ్చిందా నేను చెప్తా ఉన్నానండి ప్యాకేజీ స్టార్ లాగా మారిపోయాడు మహాకూటమి రాజేష్ ఎంతో ప్యాకేజీ ఇస్తానని ఉంటారు లేదా ఇచ్చే పదవి కంటే బెస్ట్ పదవి ఇస్తా ఆయన దీన్ని అందరికి పొయ్యి నువ్వు పూసుకున్న ఈ బురదని అందరికి కూడా పొయ్యను ఆయన అని చెప్పుంటాడు అందులో భాగంగా అజయ్ బాబుని ఫ్రంట్ లైన్ లోకి తీసుకొచ్చాడు నేను భయపడలేదు కాబట్టి ఇప్పుడు నన్ను గట్టిగా కొనపట్టం చెప్పాను నన్ను తన్నాలి అంటున్నాడు నేను చెప్తా ఉన్నా కొట్టండి కొట్టడం కాదు నన్ను చంపండి మీరు చంపినా సరే రోజుకొక మాట మార్చడానికి నేను అమ్ముడు పోయే మనిషిని కాదు మొదటి రోజు నుంచి ఈ రోజు వరకు ఒకటే మాట ఆయన మరణం అనుకున్న ప్రతి నిజం కూడా ప్రజలకు తెలియాలి ఒకవేళ అది యాక్సిడెంటే అనుకోండి పూర్తి ఆధారాలు బయటికి రావాలి లేదు దాని వెనక ఏదైనా కుట్రకోణం ఉందా అవి కూడా పూర్తిగా బయటికి రావాలి ఎట్టి పరిస్థితుల్లో ఆ కుటుంబానికి న్యాయం జరగాలి ఇది కేవలం ప్రవీణ్ గారితోనే ఆగదండి యావత్ క్రైస్తవ సమాజానికి చుట్టుకునే విషయం రేపొద్దున నెక్స్ట్ నువ్వే అంటున్నారు ఆ విషయం గురించి ఖరణించాడా మహా కుటుంబ రాజేష్ మాస్టర్ల గురించి గుడ్డలు నేర్చుకుంటున్నాడు కదా లైన్ లైన్ పాస్టర్ లో బయటకి రాలేదు పెద్ద పెద్ద పాస్టర్లు లో బయటకి రాలేదు అన్నాడు సూపర్ రాజేష్ నువ్వు ఎందుకంటే నువ్వే కొన్ని రోజుల క్రితం నా కొడుకెళ్లారా లంచా కొడుకెళ్లారా మిమ్మల్ని నమ్మేం కదరా మోసపోయాం కదరా అని కారులో కూర్చొని మాట్లాడే ఎవరికి చెప్తున్నావు భోగం కబుర్లు ఎక్కడికి వచ్చి ఎవరు నమ్ముతాడు అనుకుంటున్నావు నీ మాటలు అందుతో జుట్టు వంటకపోతే కాళ్ళు పట్టుకుంటావా ఆ రోజు పాస్టర్లు అంతా కూడా నీకు నీ దృష్టిలో లా కొడుకులు అయ్యారు ఇవాళ పెద్ద పాస్టర్లు రాలేదు కాబట్టి నువ్వు మాట్లాడుతున్నావు అప్పుడు ఈయన వల్ల ఈయన ఈయన వ్యాఖ్యల వల్ల కలిగిందంట ఒక్కొక్క పాస్టర్ గారికి ఈ విషయాన్ని మీరు గుర్తు చేసుకోవాలా నేను చెప్తా ఉన్నా నాకు ఏ హాని జరిగినా రేపొద్దున ఆంధ్ర పోలీసులు నన్ను అరెస్ట్ చేసినా నా ఒంటి మీద చిన్న మచ్చబడిన దాని వెనక మహాసేన రాజశాఖ బృందానికి మొదటి నాయకుడిగా ఉంటాడు అన్న విషయం క్రైస్తవ సమాజానికి నాకు నోటీసులు పంపిస్తాను అంటున్నారు చూడాలి నేను నమ్ముతున్నాను ఖచ్చితంగా నాకు నోటీసులు పంపిస్తాను ఎందుకంటే ఐజి మాట్లాట్లా ఎస్పీ మాట్లాడాల రాజేష్ మహాసేనయ్యే కదా ఇప్పుడు పెద్ద మగాడు ఆంధ్ర మొత్తానికి గవర్నమెంట్ లో ఏనే చెప్తున్నాడు ఎవరైనా అరెస్ట్ చేయాలో చెప్తాడు ఎవరైనా ధర్నాలోనే చెప్తాడు ఏది కేసు ఏది మట్రో ఏది యాక్సిడెంట్ మొత్తం ఏదైనా చేతుల్లోనే పెట్టారు యూట్యూబర్ ఎవరండి ఏ యూట్యూబర్ ఇవాళ రాజేష్ మహా నుంచి మాట్లాడుతా ఉంటే రాజేష్ ఈ కేసు కేంటి సమ్మధం నేను అడుగుతా ఉన్నాను మేమంటే పాస్టర్స్ తో చనిపోయింది ఒక పాస్టర్ గారు కాబట్టి మేము మాట్లాడుతా ఉన్నాం రాజేష్ ఏ హోదాలో ఈ కేసు గురించి మాట్లాడుతా ఉన్న మరి ఆ వచ్చినప్పుడు ఎందుకు అడ్డుకున్నారు కదా జనమంతా రాజేష్ మాట్లాడగానే జనమంతా పూలేసారా పూలేసే విజ్వాలే చూపెడుతున్నాడు ఎదురు తిరిగి తరమీద విజువల్ చూపించట్లేదు మహాకూటమి రాజేష్ ఇవాళ నేను చెప్తా ఉన్నా నేను మహాసేన రాజేష్ కాదు మహాకూటమి రాజేష్ నా ఒంటి మీద గీత పడ్డ రేపు ఎప్పుడైనా అజయ్ బాబుని అరెస్ట్ చేశారు నోటీసులు వచ్చాయని తెలిసిన దీని వెనక కర్త కర్మ క్రియ ఆంధ్ర ప్రాంతానికి చెందిన మహాకూటమికి మహాకూటమి కాళ్ళ దగ్గర కూర్చునే ఆ మహాకూటమి రాజేష్ దీనికి కారణం ప్రజలందరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి రేపు నాకేదన్నా జరిగినా మీకు గుర్తు రావాల్సింది ముందు మహాకూటమి రాజేష్ మాత్రమే ఆ తర్వాతే అమరా ప్రసాద్ ఆ తర్వాతే కరుణాకర్ సుగ్నం ఆ తర్వాతే రాధా మనోహర్ దాస్ ఆ తర్వాతే లలిత్ కుమార్ ముందు మీకు గుర్తు రావాల్సింది మహాకూటమి రాజేష్ మాత్రమే సవాల్సి నిలబడతా ఉన్నా నీ రాజకీయం నుజాయి నువ్వు నిజం పక్షాన్ని మాట్లాడుతున్నావు నేను సత్యపక్షాన్ని మాట్లాడుతున్నాను ఏది నిజమో ఏది సత్యమో కాలమే తెలుస్తుంది ఇప్పుడు ఇదంతా రాజేష్ మహాసేన ఆడుతున్న డ్రామా అంటారా మీరు డ్రామా ఇది పక్కాగా ప్రజలందరూ మొహం మీద వస్తున్నారు వాళ్ళ లెటర్ ఆయన మాట్లాడిన వీడియోల కింద కనీసం ఆయన కామెంట్లు ఆయన చూసుకోవనండి ఏ ఏమాత్రం ఏ మాత్రం ఆత్మగౌరవం ఉన్నా మురిక్కొట్లో దూకి చావాలి ఆయన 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 సబ్స్క్రైబర్స్ పెట్టే చూసుకోవాలండి మా మీదం కాదు ప్రజలు నీ గురించి ఏమనుకుంటున్నారు తెలుసుకో నువ్వు అనుకుంటున్నావు ఇంకా ఎప్పుడో నా పొద్దున కూడా పూజ పూజలు చల్తారనుకుంటున్నాము ఒకప్పుడు హిందువులు కుర్చీలు ఇస్తున్నారు ఇప్పుడు క్రైస్తవులు కనబడితే నువ్వు కనబడితే చాలు నేల మీద ఊసుకుంటా పోతా ఉన్నారు ఆ విషయాన్ని నువ్వు గమనించు క్రైస్తవ సమాజానికి ఏం చెప్పారు నాకేం జరిగిన దానికి కారణం మహాకూటమి రాజేష్ మాత్రమే అతనితో పాటు ఉన్న మిగతా నలుగురు బృందమే ఎన్ని వీడియోలు పెడతావో పెట్టు నా భార్య ఒక దళితురాలు నా భార్య ఒక మాదిగా ఇవాళ నేను చెప్తా ఉన్నా దళితుల ఇంటికి అల్లుడుగా ఉన్న నేను దళితుల కోసం కొట్లాడుతున్నాను అవతల చనిపోయిన వ్యక్తి ఒకతను దళితుడైతే నువ్వు దళిత సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి ఉండి బీజేపీ కాళ్ళ దగ్గర కూర్చొని ఇవాళ నా మీద నువ్వు దాడికి ఎంకలే దళితుల కోసం పోరాడుతున్నావు అంటారు బాబు అనే వ్యక్తి క్రైస్తవ ముసుగులలో ముస్లింల కోసం పనిచేస్తాడు వాళ్ళ అభినేస్తాడు కోసం పనిచేస్తాడు అజయ్ బాబు క్రైస్తవులను ఎంత ప్రేమిస్తాడో క్రైస్తవుల లాగే ఇబ్బంది పడుతున్న ముస్లింస్ని ఎంత ప్రేమిస్తాడు ముస్లింస్ లాగే ఇబ్బంది పడుతున్న దళితుల్ని మాదిగల్ని అంతే ప్రేమిస్తాడు రేపొద్దున హిందువులకి ఏదైనా అన్యాయం జరిగితే హిందువులను కూడా అంతే ప్రేమిస్తాడు ఉన్మాదం మీద మాత్రమే నేను కత్తిత్తేను తప్ప సాధారణమైనటువంటి వ్యక్తుల మీద కాదు అన్న విషయాన్ని మీరు జ్ఞాపకం ఉంచుకోవాలి భవిష్యత్ కార్యాచరణ ఏంటి అసలు ఈరోజు ఈరోజు నేను అర్బన్ పోలీస్ స్టేషన్లో వీళ్ళ మీద కంప్లైంట్ ఇస్తున్నాను కాబట్టి ఎఫ్ఐఆర్ అయిన తర్వాత ఫర్దర్గా నేనేం చేయబోతున్నానో మీకు తెలియజేస్తాను చలో మంజీ రే